గ్రామానికి మల్లన్న గండి ద్వారా మాజీ డిప్యూటీ సీఎం, దేవాదుల సృష్టికర్త మా ఎమ్మెల్యే గారు త్వరలోనే మా గ్రామానికి, మా గ్రామం రాఘపురం, ఇప్పగూడెం, గోవర్ధనగిరి ఈ చెర్లకు నీళ్లు ఇవ్వడం త్వరలోనే శ్రీకారం చుట్టడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు గోవర్ధనగిరి, చిల్పూరు, ఇప్పగూడెం ఇప్పగూడెం ప్రజలకైతే చాలా రావు. ఇప్పగూడెం ప్రజలకు కూడా నాగుల చెరువుకు నీళ్లు పోవడానికి కూడా మల్లన్న గండి ద్వారా దాన్ని రూపకల్పన చేసిన మా ఎమ్మెల్యే గారికి మరియు మా గ్రామానికి అధిక నిధులు ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి మరియు ఎంపీ గారి నిధుల నుండి ఇచ్చిన ఎంపీ గారికి, వాళ్ళిద్దరికీ మా గ్రామం తరపున పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.